పిల్లల స్కూల్ బుక్స్కి కవర్ చేసుకోవడం చాలా సింపుల్గా ఎలాగో చూద్దాము. సేమ్ బుక్స్ ఉన్నవన్నిటికీ సేమ్ సైజు కవర్ని కట్ చేసుకోవాలి. ఆరెంజ్ కలర్ కానీ, బ్రౌన్ కలర్ కానీ, ట్రాన్స్పరెంట్ కానీ మూడు రకాల షేప్ దొరుకుతుంది. అందులో ఏదో ఒక కలర్ సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ సేమ్ ఎన్ని బుక్స్ ఉన్నాయో చూసుకొని ఒక బుక్ సైజు ప్రకారం కవర్ కట్ చేసి పెట్టుకొని చెక్ చేసుకోవాలి. సేమ్ అట్లాంటి కవర్స్ ఎన్ని నోట్స్ ఉన్నాయో కౌంట్ చేసుకొని అన్ని పీసులు ఒకేసారి
కట్ చేసుకోవాలి. ఎన్ని నోట్బుక్స్ సేమ్ ఉన్నాయో అన్నిటికీ సేమ్ పేపర్స్ తీసుకొని అందులో ఒక బుక్ ఫస్ట్ తీసుకొని దాని సైజ్కి చెక్ చేసుకోవాలి. నాలుగు వైపులా మనకి ఎంత పేపర్ అయితే సరిపోతుందో ఒకసారి లోపల ఇట్లా పెట్టి పిన్ చేయకముందే చూసుకొని ఎడ్జ్ల దగ్గర సెంటర్ ఉంటుంది కదా, సెంటర్ దగ్గర ఆ ఎడ్జ్లు ఎట్లా కట్ చేయాలంటే వి షేప్లో కట్ చేయాలి. అక్కడ మనకు కొంచెం స్పేస్ అవసరం అవుతుంది కదా, దానికోసం వి షేప్లో టూ సైడ్స్ కట్ చేసేస్తే కొంచెం ఈజీ ప్రాసెస్లో వర్క్ కంప్లీట్ అయింది. అన్ని వైపులా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని టైట్గా పట్టుకోవాలి. ఇంకో చేతితో పిన్ చేసుకోవాలి. ఒక సైడ్ చేసుకున్న తర్వాత టైట్గా లాక్కొని మళ్ళీ ఇంకో వైపు కూడా పిన్ చేసుకొని ఓపెన్ సైడ్ క్లోజ్ చేసి ట్రయాంగిల్ సమోసా ఫోల్డింగ్ చేసేసి క్లోజ్ చేసి పిన్ చేస్తే వన్ సైడ్ కంప్లీట్ అవుతుంది. రెండో వైపు కూడా సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసుకొని తర్వాత టైట్గా లాక్కొని పిన్ చేసుకుంటే ఫినిష్ అవుతుంది. ఈ పద్ధతిలో కనుక కవర్స్ వేస్తే బుక్స్కి ఈజీ అయిపోతుంది. అన్ని బుక్స్ ఇలాగే కవర్ చేసి సేమ్ ఉన్న సైజు నోట్బుక్స్ కానీ బుక్స్ కానీ సేమ్ సైజు కవర్స్ని కట్ చేసి పెట్టుకుంటే కవరింగ్ చేసేటప్పుడు ప్రతిసారి బుక్కి ఒకసారి నోట్బుక్ పెట్టి చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవడం ఉండదు. దాదాపు సేమ్ బుక్స్ అన్నిటికీ అన్ని కవర్స్ ఒకసారి కట్ చేసి పెట్టుకొని తర్వాత బుక్స్ అన్నిటికీ వేసేసిన తర్వాత కవర్స్ వేసి పించి కొట్టిన తర్వాత నేమ్ స్టిక్కర్స్ వేసుకుంటే ఎన్ని బుక్స్ ఉన్నా కానీ తక్కువ టైంలో ఈజీగా ఆ కవర్స్ కంప్లీట్ చేయొచ్చు. ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు ట్రై చేయండి ఒకసారి.